నమస్తే. మన యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసి ఇప్పటికీ నెల రోజులు కంప్లీట్ అయింది. ఈ నెల రోజులలో hundred and ten plus subscribers, twelve thousand plus views, అదేవిధంగా హండ్రెడ్ ప్లస్ వాచ్ అవర్స్ని ఇచ్చినందుకు నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ చాలా చాలా thank you very much. Please continue to support and encourage my videos. నేను ఖచ్చితంగా మీకోసం అయితే మంచి మంచి కంటెంట్తో రెగ్యులర్గా మిస్ కాకుండా వీడియోస్ని అయితే తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. So thank you once again. So ఈరోజు మన వీడియోలో two twenty twenty four elections రిజల్ట్స్కి సంబంధించి రీసెంట్గా ఒక సంస్థ vote for democracy అనే సంస్థ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో కొన్ని అవకతవకలు జరిగాయంటూ ఒక నివేదికనైతే రీసెంట్గా రిలీజ్ చేయడం జరిగింది. సో మనం ఈరోజు ఈ ఈ టాపిక్ గురించి మనం మాట్లాడదాం. సో ఈ vote for democracy V F D సంస్థ ప్రకారం ఎలక్షన్స్ కౌంటింగ్ డే కౌంటింగ్ రోజు కౌంట్ అయిన ఓట్ల కంటే ఎలక్షన్స్ రిజల్ట్ రోజు కౌంట్ చేసిన ఓట్లలో చాలా తేడా ఉంది అంటూ వీళ్ళ రిపోర్ట్ అనేది ఇవ్వడం జరిగింది. అందులో బేసిక్గా డెబ్బై తొమ్మిది పార్లమెంట్ల పరిధిలో ఇది దగ్గర దగ్గర నాలుగు కోట్ల పైనే ఓట్లను ఎక్కువగా ఎలక్షన్స్ రిజల్ట్స్ రోజు కౌంట్ చేశారనేది వీళ్ళ రిపోర్ట్ యొక్క నివేదిక. అది కూడా మనకి ఎలక్షన్స్ అనేది ఏడు విడతల్లో జరిగాయి. సో ఎస్పెషల్లీ ఐదు, ఆరు, ఏడు ఈ మూడు విడతలకు సంబంధించిన పార్లమెంట్ల పరిధిలో ఈ కౌంటింగ్ అనేది ఓట్ల కౌంట్ అడిషనల్గా ఫోర్ క్రోర్స్ ఓట్స్ అనేది ఏదైతే కౌంటింగ్ ఉందో జరిగిందో ఇది కూడా డెబ్బై తొమ్మిది పార్లమెంట్ల పరిధిలో ఐదవ ఆరవ విడతలో జరిగిన ఎలక్షన్స్ పార్లమెంట్లకు సంబంధించి ఈ అవకతవకలు జరిగాయనేది వాళ్ళ నివేదిక. సో ఈ డెబ్బై తొమ్మిది పార్లమెంట్లకు సంబంధించి మన రాష్ట్రానికి సంబంధించి కూడా ఇందులో ఒక ఏడు పార్లమెంట్లు ఉన్నాయనేది వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఈ ఏడు పార్లమెంట్లు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఏడు పార్లమెంట్లలో కూడా దాదాపు నలభై తొమ్మిది లక్షల ఓట్లను కౌంటింగ్ డే కంటే కౌ ఎలక్షన్స్ కౌంట్ చేసిన రోజు నలభై తొమ్మిది లక్షల ఓట్లను అధికంగా కౌంట్ చేశారనేది మన రాష్ట్రానికి సంబంధించిన నివేదిక. సో ఈ ఏడు పార్లమెంట్ల పరిధికి సంబంధించి దాదాపు డెబ్బై తొమ్మిది ఒక డెబ్బై తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఇంపాక్ట్ అయ్యాయనేది వాళ్ళ రిపోర్ట్ ఒక నివేదిక. సో ఈ ఏడు ఈ ఏడు పార్లమెంట్ల పరిధి ఏడు పార్లమెంటుకు సంబంధించి మనం చూసుకుంటే ఇందులో ముఖ్యంగా అనంతపూర్ పార్లమెంటు కూడా ఇందులో ఉండడం విశేషం. సో నార్మల్గా ఈ అనంతపూర్ పార్లమెంటుకి సంబంధించి మనం ఒక రిపోర్ట్ను కనుక పరిశీలిస్తే హిస్టారికల్గా అనంతపూర్ పార్లమెంట్ అనేది ఫామ్ అయినప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చిన ఒక మెజారిటీ అంటే గెలిచిన అభ్యర్థికి ఓడిన అభ్యర్థికి వచ్చిన మెజారిటీ అనేది లక్ష ఎనభై ఎనిమిది వేల కోట్లు అనేది ఇది హైయెస్ట్ మెజారిటీ ఇప్పటిదాకా అనంతపూర్ పార్లమెంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ రిజల్ట్స్ అనేది హైయెస్ట్ మెజారిటీ. సో ఇది మనం ఒక ఆల్రెడీ వాళ్ళు మెన్షన్ చేసిన ప్రకారం ఇది ఒక రిజల్ట్ రిజల్ట్ అనేది మనము ఆల్రెడీ ఈ కంపేర్ చేసుకోవచ్చు because of highest majority never before. అంతేకాకుండా ఈ అనంతపురం పార్లమెంట్కి సంబంధించి అసెంబ్లీ సెగ్మెంట్లో ఏవైనా ఇంపాక్ట్ అయ్యా, ఎలాంటి అసెంబ్లీ నియోజకవర్గాలు ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది అని చూస్తే మనం ఆల్రెడీ చూసాము. ధర్మవరం నియోజకవర్గం సంబంధించి చాలా వరకు చాలామంది మాట్లాడుతున్నారు, కేతిరెడ్డి గారు ఓడిపోవడానికి అవకాశమే లేదు, కానీ ఎలా ఓడిపోయారు అనేది చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఈవెన్ కేతిరెడ్డి గారు కూడా చాలా స్టేట్మెంట్లలో చాలామంది న్యూస్ రిపోర్టర్లో అతను మెన్షన్ చేయడం మనం చూసాం. అదేవిధంగా ఉరవకొండ నియోజకవర్గం కనుక మనం పరిశీలిస్తే ఉరవకొండ నియోజకవర్గంలో ఇప్పటిదాకా ఉరవకొండ అసెంబ్లీ నియోజకవర్గం ఫామ్ అయినప్పటి నుంచి కూడా ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేదే ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే ఈ మెజారిటీ అనేది ఓడిన గెలిచిన అభ్యర్థి మధ్య మెజారిటీ అనేది ఇరవై ఇరవై ఒక్క వేల ఓట్ల మెజారిటీ అనేది మనం చూసాం. ఇది కూడా ఇప్పటి వరకు అదొక హిస్టరీలో రికార్డ్ అని చెప్పొచ్చు. ఉరవకొండ నియోజకవర్గంలో నార్మల్గా మార్జిన్ అనేది వన్ పర్సెంట్ ఓట్లతో ఉంటుంది. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇది లెవెన్ పర్సెంట్ పైనే ఉంది. అంటే నార్మల్గా ఒక రెండు వేలు మూడు వేలు even two hundred three hundred ఓట్స్తో కూడా గెలిచిన ఓట్ ఓడిన అభ్యర్థి మధ్య డిఫరెన్స్ అనేది మనం చూసాం. కానీ ఫర్ the first time Uravakonda నియోజకవర్గంలో ఇరవై ఒక్క వేల ఓట్ల మెజారిటీతో nda అభ్యర్థి గెలవడం అనేది మనం చూసాం. సో ఇవన్నీ కూడా కొన్ని ఈ రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా కొన్ని మనకు డౌట్స్ వచ్చేలాగే ఉన్నాయని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఎక్కడా కూడా ఇంకా స్తంభి ఇంకా స్తంభించక స్పందించకపోవడం కూడా చాలామంది డౌట్లకు సందేహాలకు దారితీస్తుంది. అంతేకాకుండా ఎలక్షన్స్ రిజల్ట్స్ రిజల్ట్స్ తర్వాత ఈ ఈ ఎలక్షన్ కమిషన్ అనేది ఓట్ స్టాటిస్టిక్స్ అనేది నార్మల్గా పబ్లిష్ పబ్లిష్ చేస్తూ ఉంటుంది వాళ్ళ వెబ్సైట్లో అయినా కానీ వేరే వెబ్సైట్లో కానీ. ఇది నార్మల్గా twenty four to twenty fourteen twenty నైన్టీన్కి సంబంధించిన డేటా అనేది మనం వెబ్సైట్లో చూడొచ్చు. లైక్ ఓట్ ఓట్ స్టాటిస్టిక్స్ అనేది ఎంతమంది ఓట్లు రిజిస్టర్ చేసుకున్నారు, అందులో ఎంతమంది ఓట్లు వేశారు, ఎంతమంది ఇన్వాలిడ్ అయ్యాయి, ఎంతమంది ఆబ్సెంటీస్ ఉన్నారు, దాని పర్సంటేజ్ అనేది ట్వంటీ నైన్టీన్ ట్వంటీ ఫోర్టీన్కి సంబంధించి ఎక్కడ చూసినా వెబ్సైట్లో అవైలబిలిటీలో ఉంది. కానీ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి కేవలం ఓట్ ఎన్ని ఓట్లు పోల్ అయ్యాయి దాని పర్సంటేజ్ మాత్రమే ఉంది తప్పితే ఈ ఓట్ స్టాటిస్టిక్స్ అనేది ఇంకా ఎక్కడ పబ్లిష్ చేయకపోవడం కూడా చాలా వరకు డౌట్లకు దారితీస్తుంది. సో చూడాలి ఈ ఎలక్షన్స్ కమిషన్ అనేది ఈ vote for democracy అనే సంస్థ అయితేనేమి, ఇంకా చాలా సంస్థలు ఈ అవకతవకల గురించి రిపోర్ట్స్ ప్రొవైడ్ చేస్తున్నాయి కాబట్టి దీనికి సంబంధించి ఏమైనా వాళ్ళు కౌంటర్ ఇస్తూ ఆన్సర్స్ ప్రొవైడ్ చేస్తారో లేదో మనం చూడాలి. Thank you.